స్థానిక ఆర్యాపురం శ్రీకృష్ణ చైతన్య మిషన్ ఆశ్రమం శ్రీ గౌరంగ రాధాకృష్ణ మందిరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలలో భాగంగా సోమవారం ఉదయం ఆలయం వద్ద గోపూజ కార్యక్రమం భక్తి శ్రద్ధలతో జరిగింది. బలరామ జయంతి ఘనంగా నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన భగవద్గీత పోటీలలో పాల్గొన్న 200 మందికి సర్టిఫికెట్లు అందజేసినట్లు ఆశ్రమం ఇన్ఛార్జ్ శ్రీపాద హరిదాస్ బ్రహ్మచారి తెలిపారు. ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీల త్రిదండి స్వామి భక్త వైభవ పూరి గోస్వామి మహారాజ్, శ్రీల ఆచార్యదేవ శ్రీ త్రిదండి స్వామి భక్తి కమల గోవింద గోస్వామి మహారాజ్ దివ్య ఆశీస్సులతో శ్రీ త్రిదండి స్వామి భక్తి కంకణబన మహారాజ్ చేతుల మీదుగా సోమవారం ఉదయం గోపూజ మహోత్సవం ఘనంగా జరిపారు. గోశాల నిర్వాహకులు గోకుల టీవీఎస్ అధినేత నారా వివి సత్యనారాయణ, శ్రీ వెంకటేశ్వర ఫైనాన్స్ అధినేత రావిపాటి మదన గోపాలస్వామి, ఎస్బీ మోటార్స్ అధినేత ఎం రంగప్రసాద్, పివిఎస్ కృష్ణారావు, పలువురు భక్తులు పాల్గొన్నారు.